శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మకర రాశి వారి కోసం ఒక ప్రత్యేకమైన విషయం అనేది చెప్పడం జరుగుతుంది. అయితే ఆ ప్రత్యేకమైన విషయం ఈరోజు అనగా అక్టోబర్ మూడు శుక్రవారం మీ జీవితంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా ఉండబోతుంది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు మీ జీవితం సాధారణంగా సాగుతుంది అని మీరు అనుకుంటారు. కానీ ఆ ఒంటి గంట వెం దాటిన వెంటనే జరిగే పరిణామాలు మీ గుండెను హత్తుకునేలా చేస్తాయి. ఆశ్చర్యము కలుగుతుంది, భయం కూడా కలుగుతుంది. ఒక్క క్షణంలోనే మీరు భావాలను కలబోసి కలబోసిపోతారు. మీరు అనుకున్న సంఘటన ఒకటి ముందుకొచ్చి నిలవబోతుంది. ఇలాంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అయితే మకర రాశి అనేది మీకు పూర్తిగా ఉత్తరాషాఢ నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వామివారి పాదమైనటువంటి మరి ఈ యొక్క పూర్తిగా శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకైతే రావడం జరుగుతుంది. మకర రాశి అనేది రాశి చక్రంలోనే పదవ రాశిగా ఉంటుంది. ఈ పదవ రాశి అయినటువంటి మకర రాశి వారు ఎప్పుడూ చాలా సీరియస్గా ఉంటారు. ఏది చేసినా చాలా క్రమశిక్షణగా చేయాలి అనేటువంటి ఉద్దేశం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి కాస్త కోపం అనేది ఎక్కువగా ఉన్నప్పటికీ బాధ్యతలు కూడా అంతే ఎక్కువగా ఉంటాయి. ఏది చేసినా తమదైన శైలిలో ఎంతో గొప్పగా చేసేటువంటి వారు ఈ యొక్క మకర రాశి వారు. అయితే మకర రాశి వారికి బంధాల లోపల కొంత గాయం అనేది జరగబోతుంది. ఈ యొక్క సమయంలో మీకు ప్రియమైన వ్యక్తితో ఒక అపార్థం కలిగే అవకాశం ఉంది. అంటే మీకు ఎంతమైన ఎంతో ఇష్టమైనటువంటి వ్యక్తులతో ఊహించని విధంగా కాస్త గొడవల రూపంలో, సమస్యల రూపంలో వచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీకు మీ యొక్క హృదయాన్ని కదిగ కలిగించే ఒక వార్త కూడా మీకు రావచ్చు. ఆ వార్త ఒక స్నేహితుడి గురించి కావచ్చు, లేదా ఒక బంధువుకు సంబంధించింది కావచ్చు. మీ యొక్క మనసు మీ యొక్క మనసు క్షణం కోసం ఆగిపోతుంది. ఈ యొక్క ఇది ఇది నిజమా అని మీరు మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తారు. ఆ క్షణం మిమ్మల్ని లోపల మీ నుండి కదిలించే ఒక క్షణం అవుతుందని చెప్పవచ్చు. అయితే మీకు అలాగే బంధాలలో కాస్త లోపల బంధాల లోపల కూడా కాస్త గాయం జరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో మీకు ప్రత్యేకమైనటువంటి వ్యక్తులతో ఒక అపార్థం కలిగే అవకాశం ఉంది. మాటగా మా మాట తప్పుగా అర్థమై గుండెలో గాయం చేస్తుంది. అది మీ తప్ప లేక వారి తప్ప అని అని మీరు మీ లోపలే వెతుకుతూ ఉంటారు. కానీ ఆ యొక్క గాయం వెనుక ఒక సత్యం దాగి ఉంటుంది. మీరు ఈ యొక్క భావాలను సరిగ్గా వ్యక్త వ్యక్తపరచలేకపోవడం, ఆ యొక్క సత్యం మీకు అబద్ధములో మీ యొక్క మీ యొక్క అద్దంలో మీ యొక్క మొహం చూసినప్పుడు నిజాన్ని చూపిస్తుంది అని మనం చెప్పవచ్చు. అంటే ఈ యొక్క గాయం వెనక ఒక సత్యం కూడా ఉంది. అదేంటంటే మీ యొక్క భావాలను సరిగ్గా వ్యక్తపరచలేకపోవడం వల్లనే మీకు ఊహించని విధంగా మీకు బంధాలలో సమస్యలు కలుగుతాయి. కానీ ఆ తర్వాత మీకు సత్యం అనేది మీ ముఖం మీ యొక్క అద్దంలో మీ ముఖం చూపించినట్లుగా నిజాన్ని చూపిస్తుందని చెప్పవచ్చు. అయితే ఆర్థికంగా కూడా ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఒకటి ఒకటిగా ఒక గంట ఒంటి గంట తర్వాత అకస్మాత్తుగా ఒక ఆర్థిక సమస్య తలెత్తవచ్చు. ఒక ఖర్చు ఊహించని రీతిలో మీ ముందుకు రావచ్చు. అలాగే మీ చేతిలో డబ్బు సరిపోతుందా లేదా అన్నటువంటి ఆందోళన కూడా మీకు కలిగే పరిస్థితులు చాలా బలంగా కనిపిస్తున్నాయి. కానీ ఈ యొక్క కష్టాన్ని తట్టుకున్న తర్వాత మీకు ఒక కొత్త మార్గం కనిపిస్తుంది. ఆ మార్గం మీ యొక్క ఆర్థిక స్థితిని మలిన్ మరింత బలంగా మార్చే దారి కూడా అవుతుంది అని చెప్పవచ్చు. మీకే సంబంధించినటువంటి రహస్యం బయటపడడం కూడా జరగవచ్చు. ఈ సమయంలో ఒక పాత రహస్యం వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఇది మీరు దాచుకున్న రహస్యమా లేక మరిచిపోయినటువంటి ఒక విషయమా అన్నది మీరే తెలుసుకోవాలి. కానీ ఆ యొక్క రహస్యం బయటపడినప్పుడు మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితులు కూడా జరగబోతున్నాయి. అయితే మీకు పూర్తిగా కానీ కష్టాల తర్వాత మీకు కొత్త మార్గం కూడా అర్థమయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకవైపు భయం, మరోవైపు ఉపశమనం. ఆ యొక్క ఉపశమనంలో మీ భుజాల మీద ఉన్న భారాన్ని మీకు కొంతవరకు తగ్గిస్తుందనే చెప్పాలి. అయితే ఒంటి గంట తర్వాత వచ్చే జరిగే యొక్క పరిణామాలు మకర రాశి వారికి ఒక హెచ్చరికలు లాంటివి. ఇక మీదట మీరు పాత మార్గాలను సాగలేరని, ఒక కొత్త మార్గం ఎంచుకోవాలని విశ్వాసం మీకు సంకేతం ఇస్తుంది. కానీ ఆ యొక్క మార్గం తేలికైనది కాదు. అది మీ యొక్క సహనాన్ని పరీక్షిస్తుంది. మీ గుండెను బలంగా పరీక్షించే పరీక్ష పరీక్షించేటువంటి సందర్భం కూడా అవుతుంది. అయితే మకర రాశి వారికి గత కొంతకాలంగా మనం చాలా విషయాల్లో చూస్తూనే ఉన్నాం. మకర రాశి వారు ఉన్నట్లుగా ఉండి చాలా ఇబ్బందులకు లోనవుతున్నటువంటి పరిస్థితి. మకర రాశి వారు క్రితంలో ఎంతో జాగ్రత్తగా ఉంటూ ఎంతో చాలా నలుగురికి ఆదర్శంగా కూడా ఉండేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. కానీ గత కొన్ని సంవత్సరాలుగా వీరికి మారినటువంటి ఒక గ్రహస్థితి వీరిని అనేక విధాలుగా కష్టాలకు, ఇబ్బందులకు గురి చేస్తున్న మకర రాశి వారు మాత్రం ఎక్కడా కూడా తల ఒగ్గకుండా అది వాళ్ళు ఏ విధంగా అయితే ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో ఆ విధంగా ముందుకు వెళుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయినా కూడా ఈరోజు వచ్చే పరిస్థితులతో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి రోజుగా ఉంది ఈ యొక్క రోజు. ఎందుకంటే ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉంటేనే మీ యొక్క భవిష్యత్తు రోజులు అనేవి చాలా అనుకూలంగా ఉంటాయి. లేదంటే దీని ఎఫెక్ట్ ఈ రోజున పడిందంటే దీని ప్రభావం మీపై మరొక పదకొండు రోజులు కూడా ఉండేటువంటి ప్రమాదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మకర రాశి వారు ఈరోజు నా వీలైతే ఖచ్చితంగా మీరు శనీశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళి మీరు ఖచ్చితంగా దీపం వెలిగించి కొన్ని పూజలు చేయడము, అలాగే నల్ల నువ్వులు, అలాగే కొంత బియ్యం, అలాగే కొంత ఒక బెల్లం రూపంలో కూడా ఇతరులకు దానంగా ఇవ్వడం కూడా మీ యొక్క సమస్యలను తప్పించి మీరు భవిష్యత్తులో మరింత ముందుకు వెళ్ళేందుకు మీకు అవకాశాలనైతే కల్పించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అలాగే ఖచ్చితంగా ఓం శనిశ్వరాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని కూడా మీరు జపించడం వల్ల మీ జీవితంలో మరింత మంచి ఫలితాలు అనేవి ఏర్పడడానికి ఒక మొదటి మెట్టులాగా అయితే ఉంటుంది. అయితే మకర రాశి వారికి అక్టోబర్ మూడు శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఈ సమయంలో మీ జీవితాన్ని కదిలించే ఒక క్షణంగా ఉంటుంది. హృదయంలో గాయం చేసిన ఆ గాయం వెనుక దాగి ఉన్న పాఠం మిమ్మల్ని కొత్త మార్గంలో నడిపిస్తుంది. ఆ పాఠమే మీ భవిష్యత్తుకు ఒక బలంగా నిలబడే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు జరిగే ఈ పరిణామాన్ని పూర్తిగా గమనించండి. ఆ యొక్క ఆశ్చర్యం, ఆ బాధ, ఆ మార్పు ఇవన్నీ కలిపే మీ జీవితంలో కొత్త మలుపును ఇస్తాయని మీరు అస్సలు మర్చిపోకండి. ఖచ్చితంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.